తెచ్చి, ఆదరణ తెచ్చి, బలం తెచ్చి, శక్తి తెచ్చి నానా ఈ మధ్యాహ్న కాలం ముందు కూటము దీవించి, పాటలు పాడిన బిడ్డలను, వాక్యం అందించిన బిడ్డలను, సాక్ష్యాలు చెప్పిన బిడ్డలను దీవించి సహాయం తెచ్చమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. రెండు మాటలు తెలియజేస్తాను. కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడో అధ్యాయం ప్రారంభం నుంచి చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించనెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడనెడల దాన్ని కావలి కాయవారు మేలుకుంట వ్యర్థమే. దేవుని స్తోత్రమండి. దేవుని కృపను బట్టి యేసు వారు మేరత్న గారిని, వారి ఫ్యామిలీని మరి ఇప్పటివరకు కూడా సజీవ శంకులో క్షేమంగా ఒక మంచి గృహం ఇచ్చి వారు నిలబెట్టినందుకు thank you Jesus, thank you Jesus. మనం చూసినట్లయితే గృహాలు లేక లోకంలో ఎంతమంది అల్లాడిపోతూ ఉన్నారు. వర్షాలు వచ్చినప్పుడు రోడ్ల మీద, అలాగే ఒకవేళ వారికి ఇల్లు ఉన్నా కానీ ఆ ఇల్లు తడిసిపోతూ వర్షాలకి బాధపడుతున్న వారిని మనం ఎంతోమంది చూస్తూ ఉంటాం. మన యేసు వారైతే ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి బిడ్డలు కూడా చక్క చక్కని గృహాలు ఇచ్చి క్షేమంగా నిలబడటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన కట్టించిన ఇల్లు. ఆయన కట్టపోతే మనం ఇల్లులు కట్టనే కట్టలేము అనేది లోకంలో చాలామందిని చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. అలాగే ఇక్కడ పూర్ణచంద్రయ్య గారు వారి ఫ్యామిలీని చూస్తే మొదటి కాలంలో, అనాది కాలంలో, మరి నా చిన్న వయసులో ఉన్న సమయాల్లో వారు ప్రభు దగ్గరికి వచ్చారు. మరి మన మేరత్నం గారు చెప్తారు ఏంటనంటే, ఆమె ప్రభు దగ్గర రావటానికి ముఖ్యమైన కారణం యేసు ప్రభు రైలు బండి వెళ్ళుచున్నది, జై జై వెళ్ళుచున్నది అనే పాట అప్పుడు మంతెన గ్రామంలో ఆ మైకులోంచి అప్పట్లో బాకాలు గొట్టాలు పెట్టేవాళ్ళు. అవి ఏంటంటే చాలా మూడు నాలుగు ఊర్లు కూడా వినపడే. ఆ గొట్టాలు అవి పెట్టినప్పుడు వాళ్ళ గృహంలోకి ఆ యొక్క స్వరం వినపడినప్పుడు ఆ స్వరం విని, ఆ పాట స్వరం విని ఆ కుమార్తె ఇన్స్పైర్ అయ్యి ఆ బిడ్డకి, అప్పటికి ఆ బిడ్డకి కడుపులో నొప్పి, ఆ కడుపు నొప్పితో మరి ఎన్నో వైద్యాలు చేయించుకున్నా తగ్గట్ల. ప్రార్థనకి వెళ్తానమ్మా అని వాళ్ళ అమ్మగారిని అడగడం, వాళ్ళ అమ్మగారు సరేనమ్మా వెళ్ళమ్మా ప్రార్థనకని పంపిస్తే మరి ఆ బిడ్డ ప్రార్థనకు వచ్చి ప్రభువుని దర్శించి నాన్నగారి ద్వారా ప్రార్థనలు చేయించుకోవడం ద్వారా నిజంగా దేవుడు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచాడు. హల్లెలూయా. అప్పటి నుంచి ఆ కుమార్తె చక్కగా ప్రార్థనలు ఎదిగింది. మరి నిజంగా మరి వాళ్ళు ఉండేటువంటి ఆ యొక్క వేమండ, వేమండ కదండి, వేమండలో వారిని మరి అక్కడ ఇచ్చారు. మరి అయితే నిజంగా దేవుడు సెలవిచ్చిన రీతిగా ప్రభు దగ్గర ప్రార్థన చేస్తా ఉన్న సమయాల్లో దేవుడు వారికి చేసిన మేలు చాలా గొప్పది. ప్రభువుని నమ్ముకొని ప్రభువులో నిలబడటం వల్ల మరి ఆయన గారికి ఉద్యోగం రావటం, ఆ ఉద్యోగం నిజంగా దేవుడు స్థిరపరిచి చిన్న ఉద్యోగాన్ని దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మరి నిజంగా కట్టుబట్టలతో వచ్చినటువంటి ఆ ఫ్యామిలీకి క్రీస్తైన శాసనం కట్టుబట్టలతో వచ్చారు. అలాంటి వారికి నిజంగా యేసువారు మరి చక్కని గృహాన్ని ఇచ్చారు. ఫస్ట్ ఆ చిన్న ఇల్లు వాళ్ళు ఇది ఇక్కడ వేసినప్పుడు ఆ తారు రేకులు అనమాట. తారు రేకులు వేసినప్పుడు నెత్తికి కూడా తగులుతూ ఉండేది. పూర్ణచంద్రయ్య గారి దగ్గర దగ్గర ఉండేది అనమాట. అంటే ఆ అప్పట్లో తారు రేకులే ఇక వేసుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు అయ్యే వేసుకున్నారు.
ఆ చాగినిపాడులో చర్చి కూడా తారు రేకులు వేసామండి. ఆ వేసింది కూడా నేనే. మరి నిజంగా నాన్నగారు ఉన్న టైంలో ఆ రేకులు వేయటానికి పైకి ఎక్కి అబ్బో అసలు చాలా రిస్క్ అనమాట తారు రేకులు వేయటం. సిమెంట్ రేకులు అయితే గట్టిగా చక్కగా ఉండి, ఈ తారు రేకు ఏంటంటే ఒక్క దగ్గర కాలెత్తి దిగిపోద్ది, దెబ్బకి ఇరిగిపోద్ది, బెజ్జింగ్ కూడా పడిపోద్ది. చాలా జాగ్రత్తగా వేయాలి, ఆ స్క్రూలు కూడా జాగ్రత్తగా వేయాలి. అలాంటి తారు రేకులు ఫస్ట్లో ఆయన వేశారు. అది ఏంటంటే తక్కువ రేటు కాబట్టి అవి వేశారు. మరి నిజంగా పందికొక్కులు దూరి చాలా ఇబ్బంది అయినా సరే మీరత్నమ్మ గారు వాళ్ళ ఇళ్లలో ప్రార్థనలు పెట్టుకునేది, పెట్టడం, దేవుళ్ళో బలంగా నిలబడటం, దశమాలు, మృక్కుబళ్ళు, అలాగనే ఇక్కడ నుంచి సైకిల్ మీద ఇద్దరే కూడా జంటగా మరి చక్కగా వచ్చేవాళ్ళని ప్రార్థనకి. అలా రావటం వల్ల దేవుడు ఆ బిడ్డ కొంతకాలానికి సేవ సమర్పణ చేయించడం, మరి సేవలోకి రావటం, మరి ఆ ఇంటినే దేవుడు మరి బహుబలంగా ఇక్కడ కట్టించాడు. హల్లెలూయా. ఆ తర్వాత ఇల్లు కట్టుకున్నప్పుడు దేవుడు అన్నాడు అంటే మీరు చెప్తా ఉంటారు కదా, నాకు ఇవ్వాలి అని చెప్పినప్పుడు మరి ఆ బిడ్డ సేవకు ఆ సమయంలో వచ్చారు. మరి దేవుడి మందిరానికి వారు ఇవ్వటం ఆ స్థలాన్ని దేవుడు, అందుకని దేవుడు వారికి చక్క చక్కని మరి ఎదరా స్థలం ఇచ్చారు. మరి నిజంగా ఈ రోజున ఇది ఉంది అది లేదు అనుకోకుండా దేవుడు సకలాస్వాదల సమృద్ధి ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఈ రోజున మరి ఆ రోజుల్లో మరి చాలామంది కూడా ఇదే ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఆ రైల్వేలో మరి చెప్పారయ్యా మాతో అంటారు అని పూర్ణచంద్ర గారు మీరత్న గారు చాలాసార్లు అన్నారు. ఏంటనంటే ఆ జీతం తీసుకున్న టైంలో వచ్చినప్పుడు ఎవరన్నా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు భలే జీతం మొత్తం తీసుకెళ్తున్నావయ్యా, మా జీతం అయితే ఇంటికి వెళ్ళదయ్యా నాయన అని ఎంతోమంది బాధపడ్డారు. ఎలాగే జరుగుతుందంటే అనేవాడంటే ఈయన, నువ్వు కూడా ప్రార్థన రా, నువ్వు కూడా ప్రభువుని నమ్ముకో, ప్రభువుని నమ్మితే నీ జీతం కూడా నిలబెడతాడు దేవుడు అని చెప్పి చెప్పేవాడినయ్యా. ఆ లాస్ట్కి భార్య పిల్లలకి చాక్లెట్లు తీసుకెళ్ళా కూడా వాళ్ళ పరిస్థితి బాగోదు. అప్పులోళ్ళకి వీళ్ళు జీతం బయటికి రావటమే, ఆ బయటకు వచ్చి నుంచే కానీ బయటే ఉంటారంటండి అప్పులోళ్ళు. ఇలాగా మరి పైకి రావట్లేదు చాలామంది, పెద్ద నాకంటే పెద్ద జీతాల వాళ్ళు కూడా పైకి రాలేదే. కానీ దేవుడైతే మమ్మల్ని ఇలా దీవించాడని మంచి మంచి సాక్ష్యం ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. పూర్ణచంద్రయ్య గారు మరి పరిచర్య చేయడంలో కూడా చాలా చక్కగానే అక్కడ చేసేవారు. అప్పుడు ఇప్పటికీ కూడా మన కేంద్ర స్థానంలో చర్చి వెనక పక్కన ఆ డ్రైనేజ్ పైపులు అండి. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో డ్రైనేజ్ పైపులకి ఆ పర్మిషన్ వస్తే ఆ పర్మిషన్కి అప్పుడు పైపులు తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటే ఎవరేస్తారు ఎవరేస్తారు పైపులు, మరి మేస్త్రీలు అప్పట్లో తక్కువ. ఇప్పుడంటే ఇంటికో మేస్త్రి గారు ఉంటారు, టాప్ మేస్త్రి దొరికేవాళ్ళు కాదు. ఈ పైపులు వేసే ఎక్స్పర్ట్లు ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో పూర్ణచంద్ర గారు వచ్చాయా, నేను వేస్తానయ్యా ఈ పైపులు అని అంటే నువ్వు ఎలా వేయగలుగుతావు అంటే వేస్తానని మీటింగులు జరుగుతుండగా మీటింగుల్లో ఒకరోజు రాత్రిపూట తెల్లవార్లు అయ్యగారులు అప్పట్లో ఉన్న దైవసేవకులు నాన్నగారు మేమందరం కూడా ఆ వెనకాల అరుగుంటే అరుగంతా తవ్వేసి ఆ అరుగు లోపల ఆ యొక్క పైపులన్నీ కూడా ఈయనగారే, మన పూర్ణచంద్ర గారే, నేను రైలు ఉద్యోగం కదా, నేను ఎందుకు ఇది చేయాలని అనుకునేవాడు కాదు. అక్కడికి వచ్చి ఏ వర్క్ అయినా బాగా చేసేవాడు. నిజంగా అలా చేయటం వల్ల నిజంగా ఆ వర్క్ అంతా ఆయనే పూర్తి చేశాడండి. తర్వాత కొంతకాలానికి పెద్ద పైపులు మళ్ళీ బాగా బ్లాక్ అయిపోతున్నాయి చిన్నవి అని చెప్పి ఆరు అంగుళాల పైపులు వేస్తే అదే నాలుగు అంగుళాల పైపులు మనకి మనకు పెరిగింది కదా, అక్కడ పెరగడం వల్ల అవి బ్లాక్ అయిపోతే మరి రీసెంట్గా ఒక పది పన్నెండు ఏళ్ల క్రితం అవి తీసేసి కొంచెం లావు పైపులు అంటే పది అంగుళాలు పన్నెండు అంగుళాలు అనుకుంటే పైపులు వేసాం. ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లం లేదు. అప్పట్లో ఇక బాగా ఇబ్బంది. కానీ ఆ మొదట్లో ఆయన ఎక్కడి నుంచి వేసాడంటే మన చర్చి దగ్గర నుంచి ఆ దొడ్డి దగ్గర నుంచి ఇలా తిప్పుకొని ఇంటానికి నుంచి కింద ఆ యొక్క బాబాసం దాకా అక్కడ దాకా ఉండి అక్కడ ఉండేది అప్పుడు డ్రైనేజ్ పైపు అక్కడ కలిపేవారు. నిజంగా అక్కడ దాకా ఆయన వర్క్ చేశాడు. నాన్నగారి దగ్గర రూపాయి తీసుకోకుండా అలా పనిచేశారు, తెల్లవారులు అలా పనిచేశారు. నిజంగా ఈ ప్రకారంగా మరి మీరత్నం గారు కూడా ఈ రోజుకి మరి అలాగనే కష్టపడుతూ ప్రయాసపడుతూ ఈ ఇల్లు కూడా కష్టపడుతూ ఉండేవాడు ఆయన. ఈ ఇంటి గురించి కూడా కింద ఇంట్లో చాలా సంవత్సరాలు ప్రార్థనలు పెట్టాం. మరి మీటింగులు కూడా అక్కడే జరిగాయి నాన్నగారు టైంలో. నిజంగా ఇలాగా విశ్వాసంలో నిలబడటం, మరి అలాగనే దేవునిలో ప్రభులో బలంగా నిలబడటం విషయంలో ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా ఇల్లు కట్టించకపోతే దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థం. కాబట్టి మరి ఈ రోజున చాలామంది గృహప్రవేశ ఆరాధనలు పెట్టుకోరండి. కానీ మరి గృహప్రవేశ ఆరాధనలు పెట్టాలి పెట్టాలండి. అది అది దేవుడు మనకి ఇచ్చిన మంచి వరం క్రీస్తు శాస్త్రంలో అది ఏర్పాటు చేసుకుని, ఎందుకనంటే స్తుతించడం, గణపరచడం, మహింపరచడం. దేవుడు మాకు ఇచ్చాడు ఈ గృహం అని చెప్పేసి ప్రభువుని స్తుతించి సమాజంలో ప్రభువుని గురించి తెలియజేయట. ఇలా చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆస్వాదిస్తాడు, ఎంతో సమృద్ధిస్తాడు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కూడా దేవుడు కలుగు చేస్తాడని పూర్ణచంద్ర గారు వారి ఫ్యామిలీ తెలుసుకొని మరి ఆ రోజుల నుంచి కూడా చిన్న కింద ఉన్నటువంటి చిన్న గృహం నుంచి కూడా ఎంత విశ్వాసంతో, మళ్ళీ అంతేకాకుండా మరి ఏదన్నా కొంతమంది ఇద్దరు ముగ్గురు విశ్వాసులు ఉన్నారు మన సంఘంలో ఆ రోజుల్లో. ఆ ఇద్దరు ముగ్గురు విశ్వాసులు నాన్నగారి మా ఇంట్లో ఏదన్నా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందికి పది రూపాయలు కావాలి, లేకపోతే ఆ రోజుల్లో ఒక ఇరవై రూపాయలు కావాలి, వంద రూపాయలు కావాలి అని అంటే అక్కడ కొంతమంది ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళని అడిగేవాళ్ళు. అక్కడ కూడా అందనప్పుడు ఖచ్చితంగా రాయబారిని ఒక ఆయన ఉన్నాడు, సైకిల్ ఇచ్చి పంపించేవాడు. రాయబారిని వెళ్ళి మీరా తన దగ్గరికి వెళ్ళి మరి ఇది అయ్యా కాస్త ధన సాయం కావాలంటే అలాగనే పంపించేస్తే, అలాగనే పూర్ణచంద్ర గారు మీరత్న గారు వాళ్ళు ఇచ్చి పంపించడమే కాకుండా వాళ్ళు మళ్ళీ సైకిల్ వేసుకుని వచ్చేసి ఏంటయ్యా మమ్మల్ని అడగొచ్చు కదా మీరు బాధపడతారేంటని ఈ ప్రకారంగా దాతృత్వంలో కూడా మరి ఎక్కడ కూడా తగ్గలేదు. ఆ ప్రకారంగా మరి ఇప్పటికీ ఇప్పటి వరకు కూడా అదే రీతిగా చేయటం వల్ల దేవుడు నిజంగా సకల ఆశీర్వాదాల చేత ఆ బిడ్డను దీవించి ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకంటే మరి పై నాయకులుగా ఉన్న వారికి వారికి మరి ఏది కొదుగున్నదో చూసుకొని వారికి అక్కర్లలో మరి సహాయపడే గుణం కలిగిన వారు కాబట్టి దేవుడు వారికి ఎక్కడ కూడా లోటు చేయకుండా ఉన్నారు. అలాగనే సేవ పనితనం విషయంలో కూడా, అలాగనే పరిచర్య విషయంలో, ప్రార్థన విషయంలో ఆ రోజుల్లో పరిచర్య బాగా మేరీరత్నమ్మ గారే వంటల గంటలు బాగా చేసేవాళ్ళు కట్లు పోయే టయాల్లో.
కట్టెల పొయ్యి అంటే వాళ్ళు ఏమంత పాటికి ఇంకా పది మంది ఉండేవాళ్ళు, బాగా పొగలో కూర్చునేవాళ్ళు పాపం అట్లాగనే. మరి ఆ తర్వాత తర్వాత ఏమైందంటే ఇక ఇక మరి ఇక ఆవిడ కొన్ని పనులు పెరిగిపోవడం, డ్యూటీలు పెరిగిపోవడం, దానివల్ల కొన్ని రాలేక మరి దేవుడి దగ్గర ఇక వేరే పరిచర్య నిర్ణయించుకున్నారు. ఇక వంట పరిచర్య తగ్గారు. మరి ఈ ప్రకారంగా ఎక్కడ కూడా తక్కువ ఇప్పటికి కూడా మరి మా ఆయన గారు గవర్నమెంట్ జాబు మేము ఎందుకు చేయాలనేది లేకోకుండా ఇప్పటికైనా మరి పద్దాక వచ్చారంటే అక్కడికి పైకి వెళ్ళిపోయి పరిచర్య అంతా నిర్వర్తిస్తారు. ఇలా తగ్గింపు స్వభావం ఇటువంటి కూడా మనం చూసినట్లయితే మనం కొన్ని విషయాలను ఆ రీతిగా ఆకలింపు చేసుకొని గ్రహింపు చేసుకొని మనం ముందు సాగినట్లయితే దేవుడు ఇంకనూ చల్లగా దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఇల్లు కట్టించబోతే దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. మరి ఈ రోజున చక్కని ఇల్లు కట్టించాడంటే దేవుడే కట్టించాడని మనం ఎప్పటికప్పుడు కూడా ప్రభువుని ఘనపరిచి మహింపరిచి ఆయన్ని స్తుతించి ఆరాధించినట్లయితే, ఆయన్ని ఈ రీతిగా స్తుతించి ఆరాధించి ఘనపరిస్తే తప్పనిసరిగా దేవుడు మనడలో ఉండి మరి ఇంకా రాబోయే కాలంలో ఎంతకంటే గొప్ప వాటిని దేవుడు ఇస్తాడని తెలియజేస్తూ చిన్న వాక్యం ముగిస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరికీ కూడా మరి యొక్క కుటుంబం కోసం, మేరరత్నం గారి కుటుంబం కోసం ప్రార్థించండి. వారి పట్ల మేలు దయచేరు, ఆస్వాదించా. నీవు కట్టించిన ఇల్లు ప్రభా, నీవు కట్టించిన ఇల్లు తండ్రి, ఈ బిడ్డను దీవించు ప్రభా, ఆస్వాదించా. ఆ బిడ్డ పట్ల మేలు దయచే, మేలు దయచేనా తండ్రి దేవా, కృప కలిగిన దేవా, దయగలిగిన దేవా, మహోన్నతుడా, శక్తిమంతుడా, ఘనమైన దేవా, యెషయానికి స్తుతులు, స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం. యేసుదేవానికి వేలాది కోట్లాది స్తుతులయ్యా, స్తోత్రం. ఆ పనికి మాలిన ప్రభా, ఆ దుమ్ము లాంటి వరమే, ఆ ధూళి వారం ఏసయా నీకే వందనాలు ప్రభా. ఆ గృహాన్ని దీవించు ప్రభా, ఆస్వాదించాం. వారికి ఏం లోటు ఉన్నాయో లోట్లను తీర్చండి ప్రభా. సమృద్ధివే ఆ దీవెని ప్రభా, సమృద్ధి చేయ, దీవెన చేయ, కృపచేత బిడ్డలను గణపచ్చా, బలపచ్చా, గణపచ్చా, బలపచ్చేసా. నన్ను ముట్టండి, నా భార్య బిడ్డలను దీవించా, పరిశుద్ధ సంఘాన్ని దీవించు ప్రభా, గృహాన్ని దీవించా. ఆయా ఇంటి దగ్గర ఉన్న బిడ్డలకు కాదులు వే, కాదులు వే రక్షణ ప్రభా. తండ్రి దేవా, కృపగలిగిన దేవేశ, మీకే వందనాలయ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకడ, అద్భుతకుడ, నీకే వేలాది కోట్లాది స్తుతులు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
మాకు ఇటువంటి అర్హతలు మీకు ఇచ్చినందుకే స్తుతులు ప్రభా, స్తోత్రాలు.
ప్రభు యేసు దేవుడా, నా రక్షణ పాత్రుడా, కరుణామయుడా, నా స్తుతి పాత్రుడా, ప్రభు యేసు దేవుడా.
స్తుతులు నాన్న, స్తుతులు నాన్న.
అంధకారలోయ నుండి పైకి లేపినావు, బ్రతుకు బాధగతి నుండి విడుదలిచ్చినావు. అంధకారలోయ నుండి పైకి లేపినావు, బ్రతుకు బాధగతి నుండి విడుదలిచ్చినావు. నీ శాస్త ప్రేమలో చిరకాలముండేదా, నీ శాస్త ప్రేమలో చిరకాలముండేదా. ప్రభు యేసు దేవుడా, నా రక్షణ పాత్రుడా, కరుణామయుడా, నా స్తుతి పాత్రుడా, ప్రభు యేసుదేవుడా.
నిర్లాగన్న భర్త బిడ్డలు దీవించండి ప్రభా.
పశువుల పాకలో జననముందినావు, మాకు గృహములేచి జన్మింపజేశావు. పశువుల పాకలు జననముందినావు. ప్రభా, నీవైతే పశువుల పాకలో జన్మించినానా, మాకైతే మంచి మంచి గృహాలు ఇస్తున్నందుకే స్తోత్రమే, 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 స్తోత్రమే.
అయా ఘనపరచండి అయ్యా, మహిమపరచండి.
తండ్రి దేవానికే స్తోత్రమే, స్తోత్రమే. యేసయ్యా, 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 నా దేవా, నా ప్రభువా, కరుణామయుడా, కృపామయుడా, కరుణించు, కరుణించే కృప చేత బలపరిచా.
అయ్యా హబీబాకి వివాహం దయచేయండి ప్రభా, దయచేయండి అయ్యా, కార్యం జరిగించండి.
నీ పరిశుద్ధాత్మ శక్తిని రక్షించి సహాయం తెచ్చి, కృప తెచ్చి, ఆదరణ తెచ్చి, బలం తెచ్చి, శక్తి తెచ్చి ప్రభు. నీ మధ్యాహ్న కాలం ముందు కూటమును దీవించి ఆస్వాదించు. ఆ గృహమును దీవించి సహాయం తెచ్చి, ఈ గృహ ప్రవేశ వారధను దీవించి ఆస్వాదించు. ఈ గృహమును నీ కాపు లేచి, శక్తి తెచ్చి, బలం తెచ్చి, కృప తెచ్చి, ఏ శక్తిని రక్షించి సహాయం తెచ్చి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరును గాక. మా నేటి ఆహారం మా దయచేయము. మళ్ళా అపరాధం చేయను క్షమించను క్షమించు, శోధం తేకాదిశం తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే అన్నవి. ఆమేన్. మందలేచి.